మెరుపులా మెరిసావు, వలపులా కలిసావు, కన్ను తెరచి చూసేలోగా నిన్నలలో నిలిచావు, నిన్నలలో నిలిచావు. మెరుపులా మెరిసావు, వలపులా కలిసావు, కన్ను తెరచి చూసేలోగా నిన్నలలో నిలిచావు, నిన్నలలో నిలిచావు. మల్లెల కన్నీరు చూడు మంచులా కురిసింది, లేత ఎండ నీడలలో నీ నవ్వే కనిపించింది. వేసారిన బాటలలో వేసవి నిట్టూర్పులలో, వేసారిన బాటలలో వేసవి నిట్టూర్పులలో, దోసిట నాశలన్నీ దోచి వెళ్ళిపోయావు. మెరుపులా మెరిసావు, వలపులా కలిసావు, కన్ను తెరచి చూసేలోగా నిన్నలలో నిలిచావు, నిన్నలలో నిలిచావు. ప్రాణాలన్నీ నీకై చలివేణువైనాయి, ఊపిరి ఉయ్యాలుగే ఎదే మూగ సన్నాయి. ప్రాణాలన్నీ నీకై చలివేణువైనాయి, ఊపిరి ఉయ్యాలుగే ఎదే మూగ సన్నాయి. పసుపైనా కానీవా పదాలంటుకోనేవా, పాదాలకు పారాణై పరవశించిపోనీవా, పలకరించిపోలేవా. మెరుపులా మెరిసావు, వలపులా కలిసావు, కన్ను తెరచి చూసేలోగా నిన్నలలో నిలిచావు, నిన్నలలో నిలిచావు. వేకువంటి చీకటి మీద చందమామ జారింది, నీవు లేని వేదనలోనే నిశిరాతిరి నిట్టూర్చింది. తెల్లారని రాతిరిలా వేకువలు వెన్నెలలా, తెల్లారని రాతిరిలా వేకువలు వెన్నెలలా, జ్ఞాపకాల వెల్లువలోనే కరిగి చెరిగిపోతున్నాను. మెరుపులా మెరిసావు, వలపులా కలిసావు, కన్ను తెరచి చూసేలోగా నిన్నలలో నిలిచావు, నిన్నలలో నిలిచావు. మెరుపులా మెరిసావు, వలపులా కలిసావు, కన్ను తెరచి చూసేలోగా నిన్నలలో నిలిచావు, నిన్నలలో నిలిచావు.